Praise the lord. దేవుని నామానికి మీ అందరికీ వందనాలు. మీ బ్రదర్ SAMUEL TEJ. ఈ ఆదివార కాలపు ఆరాధనను, వాక్య పఠనను, అదేవిధంగా వాక్య వివరింపు ఈ రోజున జరిగించుకుందాం. దేవుని నామాన్ని అందరికీ మరొక మారు వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చదువుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. యేసయ్య, ఇదిగో నీ నామం పరిశుద్ధపరచబడడానికి మేము చేస్తున్నటువంటి క్రియలను మేము మార్చుకునేలాగున, మేము చేస్తున్నటువంటి నాయన పనులను మేము మార్చుకునేలాగున తండ్రి నాయన, నువ్వు ఇచ్చిన కృపా ధన్యతను బట్టి నాయన, గడిచిన ఆదివార కాలము నుంచి ఈ ఆదివార కాలము వరకు నాయన మమ్మల్ని మీ రెక్కల చాటును భద్రపరుచుకున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. పరలోకమందున తండ్రి, ఇదిగో నా దేవ నా రాజా స్తోత్రము చెల్లించుకొనుచు నాయన, మేము వాక్యము వినుచు ఉండగా, పాటలు పాడుచు ఉండగా, ఆరాధన చేయుచు ఉండగా, వాక్యమును వివరించుకొనుచు ఉండగా మా మధ్యన మీరు ఉండి మమ్మలను దీవించి ఆశీర్వదించి నడిపించమని త్వరలో రానైన యేసు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే.
ఉందిలే దీవెనా, ఎందుకా వేదన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి నలభై ఆరవ వచనం వరకు చదువుకొని వివరించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళి శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాయి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తము అయితే తొలగించుము అని, నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఆయన వేదన పడి మరింత ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యము మీకు వివరిస్తూ ఉంది ఏంటంటే, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళి శిష్యులు కూడా ఆయనతో వెళ్ళారు. దేవుని ద్వారా వాక్య పరిచర్య చేయడానికి వెళ్ళినటువంటి శిష్యులందరూ కూడా తిరిగి తిరిగి అలసిపోయి ఒక చోటకు వచ్చి దేవుడు వారితో చెప్తున్నాడు, మీరు శోధనలోకి ప్రవేశించకుండునట్లు. ఎక్కడికంటండి? మీరు శోధనలోనికి ప్రవేశించకుండునట్లు దేవుని విషయమై, యెహోవా విషయమై మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనతో వెళ్ళిన శిష్యులకి యేసు ప్రభు వారు ఆ మాట చెప్పి ఉన్నారు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చే చేయుడని చెప్పి వారి యొద్ద నుండి కొంచెం దూరం వెళ్ళి అక్కడ యేసు ప్రభు వారు మోకాళ్ళు వేసుకొని ప్రార్థన చేస్తూ ఏమని చేస్తున్నారండి ప్రార్థన? తండ్రి, ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తం అయితే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి చిత్తం అయితేనటండి? యేసు ప్రభు వారి చిత్తమా, లేదా శిష్యుల చిత్తమా, లేదా మనుషుల చిత్తమా? కాదండి, దేవుడైన యెహోవా చిత్తము అయితే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించుము. అంటే నాకు నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఏదైనా, నువ్వు ఇచ్చినటువంటి ఏదైనా శోధన కానీ వేదన కానీ ఇవన్నీ నువ్వు పరిశీలిస్తున్న, నన్ను పరిశీలిస్తున్నటువంటి ఈ వేదనను అంటే ఈ గిన్నెను నా యొద్ద నుంచి మీరు ఏం చేయమంటున్నారు? తండ్రి నీ చిత్తమైతే దానిని తొలగించుము. అయితే ఆయన కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. అందుకే మనం పాటలో పాడుకున్నాం చూడండి, కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నిజంగా ఆ కన్నీరు నువ్వు ఎప్పుడైతే విడుస్తావో, దేవుని ఎదుట నువ్వు మోకరించి ప్రార్థన చేస్తావో, ఆ మోకరించి ప్రార్థన ఎట్లు చేయాలి అని అంటే దేవుని వలె, యెహోవా వలె పోలి, యేసు ప్రభు వారి వలె పోలి మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉండగా నీ చెమట నీరు కూడా రక్తము వలె మారు వరకు నువ్వేం చేయాలటండి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడిని మనవిని ఆలకించును. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఈ రోజున ఈ సమయమందు మనం చేస్తున్నటువంటి ప్రార్థన ఎంతవరకు ఉంటుందని అంటే అండి, మోకరించిన ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాల ప్రార్థన మాత్రమే. యెహోవా కొరకు ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు, నీ చిత్తం అయితే అని దే యేసుప్రభు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన ఎటు రీతిగా చేస్తూ ఉన్నారంటే మోకరించి దేవదూత ప్రత్యక్షమై అతనికి కనబడినప్పుడు అతను ఇంకా ఆతురతగా, అంటే దేవునిని వెతుకువానిగా మారి, దేవుణ్ణి వెతుకుచూ, దేవుని కొరకు ప్రార్థన చేస్తూ, దేవుని కొరకు ప్రాధేయపడుతూ, దేవుని కొరకు రక్తమును అంటే చెమటగా నీరుని రక్తముగా మార్చుకుని దేవుని విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నారండి. తర్వాత అప్పుడు పరలోకమందు యొక్క దూత ఆయనకు కనబడి బలపరిచింది. ఆయన శరీరము నుంచి ఆ రక్తము పోతూ ఉండగా పరలోకమందున్నటువంటి దూత ఆయనకు కనబడి ఆయనని ఇంకా ఏం చేస్తుందండి? బలపరిచింది. ఆయన వేదన పడి మరింత ఆతురతగా ప్రార్థన చేస్తాడు. నీలో ఉన్న వేదనను, నీలో ఉన్నటువంటి శ్రమను, నీలో ఉన్నటువంటి కష్టాన్ని నువ్వేం చేయాలండి? దేవునికి మొర్ర పెట్టుకునేటప్పుడు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు, అంటే ప్రార్థన చేయమని యేసుప్రభు వారు శిష్యులకి ఎందుకు చెప్పారో తెలుసండి? నువ్వు శోధనకు రాక మునుపే, దేవునికి స్తోత్రం కలుగును గాక, శోధన వచ్చాక ప్రార్థన చేయడం కాదండి, శోధన రాక మునుపే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుని చిత్తమైతే నీవు బహుగా ప్రార్థన చేయాలి, నీవు కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో కుమారుడా, ఈ ఆదివారకాల సమయం ముందు నీ సమయాన్ని దేవుడికి ఇస్తున్నావా లేదా? ఈ ఇదిగో కుమారుడా, నీ సమయాన్ని నువ్వు దేవుడికి ఇవ్వకుండా లోకానుసారంగా నువ్వు తిరుగుతూ ఉన్నావా? లోకానుసారమైనటువంటి వ్యక్తులతో నువ్వు ఉంటూ ఉన్నావా? లోకానుసారమైనటువంటి క్రియలను నువ్వు చేస్తూ ఉన్నావా? ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని విషయమై నిర్లక్ష్యము చేయవద్దు. ఇంకా ఏమన్నాడు చూడండి, ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచు గొప్ప రక్త బిందువు వలె మారింది. ఆయన చెమట చిన్ చిందించిన ప్రతి బిందువు నేల మీద పడి అది ఎలా మారిందటండి? రక్తపు బొట్టు వలె మారింది. ఆయన ప్రార్థన చాలించి ఇంకా ప్రార్థన చాలించి తన శిష్యుల వద్దకు వచ్చి చూడగా వారు దుఃఖముఖములై ఉండి. మన ముఖాలు కూడా అలాగే ఉంటాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏదో ఒక బాధే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉంటాం. ఏంటండి ఆ ఏడుపు? మనకున్నది మనకు చాలదు. మనకున్నటువంటి క్రియలు, మనం చేస్తున్నటువంటి ఆ చెడు క్రియలను మనం విడిచిపెట్టం. మనకున్నది మనకు చాలదు, ఇంకా ఆశ ఏదో కావాలి. వాటి అన్నింటి కోసం నువ్వు ఆశ పడుతూ, అందుకే దేవుడు బైబిల్ చెప్తూ ఉందండి, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ శిష్యులు వారిని వారు తగ్గించుకుని యేసుప్రభు వారు చెప్పినట్టు శోధనలోకి వెళ్లకుండా ప్రార్థన చేసి ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, మనము శిష్యుల వలె మేలుకొని ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నామటండి? నిద్ర పోతూ ఉన్నాం. అప్పుడు ఆయన వచ్చి అంటున్నాడు, మీరెందుకు నిద్రించుచున్నారు? మీరెందుకు నా యొద్దకు రావడం లేదు? మీరెందుకు నాకు ప్రార్థన చేయడం లేదు? మీరెందుకు ఎందుకని ఈ శ్రమను మీరు కొని తెచ్చుకుంటూ ఉన్నారు అంటే కొంతమంది అడగచ్చండి, ఏంటంటే ప్రార్థన చేయకపోతే శ్రమ వచ్చేద్దా అని. ప్రార్థన చేయకపోతే శ్రమ కాదండి, శ్రమ రాకమునుపే నీకు ఏదైతే శ్రమ రాబోతుందని నువ్వు ఊహిస్తూ ఉన్నావో ఆ శ్రమను నువ్వు ఊహించక మునుపే దేవునికి నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు ఏం చేస్తాడండి? ఆ శ్రమను అట్నుంచటే తొలగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు శోధనలో ఆ ప్రజ ప్రవేశించుకున్నట్లు లేచి ప్రార్థన చేయమని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మన జీవితాల్లో కూడా చాలా శోధనలు వస్తూ ఉన్నాయి, అవునా కదండి? చాలా శోధనలు అంటే అవి మనము హృదయము ద్వారా మనోవేదన పడుతున్నటువంటి శోధనలు. అలాంటి వారు చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవరికైతే నీ వేదనను కానీ, నీ బాధను కానీ, నీ శ్రమను కానీ నువ్వు చెప్పుకోలేని స్థితిలో ఉంటే, దేవునిని అడగడానికి రహస్య మందిరమందు గది తలుపులు మూసుకొని నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ మనవిని, నీ ప్రార్థన ఆలకించి నీ కన్నీటి బొట్టు, ప్రతి బొట్టును ఆయన నిం బుడ్డి నిండు వరకు ఆ బుడ్డిలో దాన్ని పట్టి ఆ నిండిన బుడ్డి పొంగి పొరలే వరకు కూడా దేవునికి నువ్వేం చేయాలటండి? మొర్రపెట్టి ప్రార్థన చేయాలి. అందుకే పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన. పలుకాకి జీవితం, ఎందుకంటే పలుకాకులు బోల్డు కాకులు మాట్లాడుతూ ఉంటాయండి. ప్రతి నోరు కూడా ఏం చేస్తుందండి? మనల్ని దూషించడానికి సిద్ధముగా ఉంటుంది. కానీ మనం ఏం చేయాలటండి? ఉందిలే దీవెనా ఎందుకా వేదన? దీవెన నీకు ముందుండగా ఎందుకు నువ్వు వేదన పడతావు ప్రియ సహోదరి సహోదరుడా? అందుకే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? శోధన రాక మునుపే, నువ్వు శోధనలో పడిపోక మునుపే, నువ్వు పాపంలో మునిగిపోక మునుపే నువ్వేం చేయాలి ప్రియ సహోదరి సహోదరుడా? లేచి ప్రార్థన చేయాలి. నీ కన్నీటిని విడవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ దుఃఖముఖములను దూరపరుచుకుని సంతోషముఖములై ఉండాలి. ప్రతి విశ్రాంతి దినమును మీరు తప్పక ఆచరించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని ఈరోజు ఆదివారం ఆధారాన్ని ముగించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి నాయనా, ఇదిగో మేము కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నాము యేసయ్య. మాలో పాపము ప్రార్థన చేయనివ్వడం లేదు తండ్రి. నాయనా, మాలో ఉన్నటువంటి నాయనా ఇటువంటి క్రియలు నాయనా మమ్మల్ని ప్రార్థన చేయకుండా ఆపుతున్నాయి దేవా. మీకు వందనాలు, స్తోత్రాలు. నీ చిత్తమైతే ఆ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు, నీ చిత్తమైతే ఆ పాపమును మా యొద్ద నుంచి తొలగించుము తండ్రి. నీ చిత్తమైతే దేవా నాయనా, నీ చిత్తమైతే మాకు రాబోవచ్చిన శోధనలను మేము ముందుగానే ఎరిగిన దేవుడు, మా శోధనలన్నింటినీ కూడా నాయన నాయనా దూరపరచండి తండ్రి. మీకు వందనాలు. ఇదిగో ఈ వినిన వాక్యము ప్రతి హృదయాన్ని తాకులాగున తండ్రి సహాయం చేయండి దేవా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. విడిచిన కన్నీటిని జ్ఞాపకం చేస్తా, విడిచిన హృదయాన్ని జ్ఞాపకం చేస్తా. మనుషులు విడిచినారు విడిచే దేవుడవు కాదయ్యా నాయనా, సోదరులు విడిచినారు విడిచే దేవుడవు కాదు. శత్రువులు నాపై దాడి చేయబోతున్నారు దేవా. నా శ్రమ నీవు ఎరిగి ఉన్నావు తండ్రి, నా కష్టాలు నీవు చూచి ఉన్నావు దేవా. నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రము, నీకు స్తోత్రము, నీకు స్తోత్రము తండ్రి. కన్నుల జారిన కన్నీళ్ళు యేసయ్యా, మా కన్నీళ్ళు కన్నుల జారుతూ ఉండగా, నీ పాదాలను తడుపుతూ ఉండగా తండ్రి సహాయము చేయండి నాయనా. నిద్రించి వారి వలె కాకుండా తండ్రి ప్రార్థనలో నాయన ఎదగడానికి సహాయం చేయండి. మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. యేసుప్రభు వారి శిష్యులు నిద్రించిన మారుగా మమ్మల్ని నిద్రించకుండా మెలకువగా ఉండి శోధనలో మా ముందుకు రాకమునిపై మేము ప్రార్థన చేయులాగున సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగా, నీ రాజ్యము వచ్చునుగా, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు కూడా నెరవేరునుగా. నేడు మాకు అనుగుణ ఆహారము ఒక దయచేయము. మాకు శోధనలోకి తప్పించిన ప్రకారము ఆయన మమ్మల్ని శోధనల నుంచి తప్పించండి ప్రభు. నీకు రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.